Hi hello friends, welcome to my channel Ismart Indraja369. మీరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనం chintapandu pachadi తయారు చేసే విధానం చూద్దాం. చింతపండు పచ్చడికి కావాల్సిన పదార్థాలు: చింతపండు, కారం, ఎల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లిపాయలు దంచినవి 2. ముందుగా మనం చింతపండు నానబెట్టి ఉంచుకుందాం. చింతపండు ఒక గంట తర్వాతగా నానబెట్టినాక ఇలా అవుతుంది. chintapandu pachadi నూరటానికి ముందుగా రోలును, రోకల బండిని శుభ్రంగా కడుక్కొని ఇలా ఒక 5 నిమిషాలు ఎండబెట్టుకోవాలి. ముందుగా నానబెట్టిన చింతపండు రోట్లో వేసుకోవాలి. చింతపండుని ఇలా మెత్తగా నూరుకోవాలి. ఇలా మెత్తగా నూరుకున్నాక సరిపడ కారం వేసుకోవాలి. ఇలా మెత్తగా నూరుకోవాలి. చింతపండు కారం కలిసేలా ఇలా మెత్తగా నూరుకోవాలి. ఎల్లిపాయలు ఒక 3 రెబ్బలు వేసుకున్నాం చట్నీలో. ఇలా దంచుకొని మెత్తగా మొత్తం కలిసేలాగా ఒకసారి నూరుకోవాలి. తర్వాతగా వాటిలో ఉప్పు ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. ఉప్పు సరిపడా ఇట్లా వేసుకోవాలి. మెత్తగా నూరుకోవడం అయిపోయింది. ఇట్లా గిన్నెకి తీసుకున్నాం అట్లా స్పూన్తో. ఇలా నూరుకున్న chintapandu pachadiని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని కళాయి వేడెక్కింది. 2 పావులు ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేడెక్కినాక ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి మగ్గినాక తాలింపు గింజలు ఒక స్పూన్ వేసుకోవాలి. తాలింపు గింజలు కొద్దిగా కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలి. ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. లైట్గా మగ్గినాక మనం రోట్లో నూరుకున్న చింతపండు పచ్చడిని తాలింపు చేసుకున్న దాంట్లో వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి చింతపండు పచ్చడిని. chintapandu pachadiని ఇలా కలుపుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, chintapandu pachadi రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.